హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు శ్రీధన్వి శారీస్లో అయితే ఉన్నానండి. ఇప్పుడు లేటెస్ట్గా కలెక్షన్స్ చాలా డిజైన్స్ అయితే వచ్చాయి. ఇలాంటి బనారస్ కతాన్ శారీస్ కానీ, సిల్క్ కోటాలో చాలా డిజైన్స్ ఉన్నాయి, డోలాలో ఉన్నాయి, క్రేప్లో ఉన్నాయి, జార్జెట్లో ఉన్నాయి, ఇలా చాలా వెరైటీస్ అన్నీ కూడా న్యూ క్యాటలాగ్స్ అనమాట. వాటిపైన ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. లైక్ ఈ శారీ అంటే thirteen hundred, fifteen hundred, nineteen hundred ఇలాంటి ప్రైజెస్లో చీరలు చాలా వచ్చేసాయి. ఇక మీ అందరికీ తెలిసిందే కదా, ఆన్లైన్ సర్వీస్ ఉంటుంది. ఒక్క చీర కావాలి అన్నా కూడా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఎలాంటి ఇష్యూస్ ఉండవు మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా. మంచి ప్రీమియం క్వాలిటీ చీరలు ఇక్కడ నుంచి మీరైతే కొనడానికి అయితే ఉంటుందండి. ఏ చీర అయినా కూడా ప్రైస్ తక్కువ ఉన్నా కూడా అది చాలా ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది. ఇంకా ఎప్పుడు చెప్పినట్టుగానే ఈసారి కూడా కొన్ని డీటెయిల్స్ అండి. వీళ్ళు మెయిన్గా హోల్సేల్లోనే డీల్ చేస్తూ ఉంటారు, అంటే బిజినెస్ చేసే వాళ్ళకి సప్లై చేస్తూ ఉంటారనమాట. సో అలాంటి అలా ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే, బిజినెస్ ప్లాన్ చేయాలి అనుకుంటే, లేదంటే ఆల్రెడీ బిజినెస్లో ఉన్న వాళ్ళైనా ఇక్కడ నుంచి తీసుకోవాలి అనుకుంటే కనుక ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక ప్రజెంట్ ఓన్లీ ఆన్లైన్ సర్వీస్ మాత్రమే ఇస్తున్నారు. నంబర్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఉంటాయి. మీకు నచ్చితే హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ చీర అయితే చూద్దాం.
ఈరోజు మనం చూడబోయే ప్రతి వెరైటీ కూడా అండి అన్నీ కొంచెం ప్యూర్ కాన్సెప్టే. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటాయి. ఇది చూడండి, ఫస్ట్ శారీ బనారస్ కతాన్ శారీ. కతాన్లో కూడా మనకి చాలా బాగుంటుందండి.
కలర్ అయితే చాలా బాగుంది.
ఈ మిడిల్ పార్ట్ మొత్తం కూడా మనకి జరీ వీవింగ్ ప్లస్ మీనా థ్రెడ్ వీవింగ్ కూడా వస్తుంది. మొత్తం ఇందులో ఫోర్ ఉంటాయండి థ్రెడ్స్. మనకి జరీ వస్తుంది, గోల్డ్ వస్తుంది, సిల్వర్ వస్తుంది, రెండు ఉంటాయి మనకి.
పళ్ళు ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అండి ఇది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. Twenty eight hundred, three thousand, three thousand four hundred. మనకి ఏ శారీ అయినా సరే నైన్టీన్ హండ్రెడ్ ఆఫర్ ప్రైస్. చూడండి చూడండి అన్ని ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుందండి.
నైన్టీన్ హండ్రెడ్ అండి. కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి ఇందులో.
పార్టీ వేర్ కలెక్షన్ ఇవన్నీ కూడా.
బార్డర్ కూడా మంచిగా ఇట్లాగా టర్నింగ్ బార్డర్ ఇచ్చారు.
ప్లస్ ఇవన్నీ సేల్ అని చెప్పేసి మనకి హోల్ స్టాక్ అనేవి కాదండి, అన్ని కొత్త స్టాక్ ఇవన్నీ కూడా. చూడండి
బ్లాక్లో.
బ్లాక్లో ఇప్పుడు చాలా బాగుంటుంది చూడండి. ఇవన్నీ ప్రైస్ ఏ డిజైన్ అయినా సరే తీసుకోండి, మీకైతే సేల్ నైన్టీన్ హండ్రెడ్ రూపీసే. వీటిలో టూ ఎయిట్ నుంచి త్రీ టూ వరకు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది మొత్తం కూడా జరీ బుట్ట అండి. ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది ప్యూర్ వచ్చేటప్పుడు మనకి థర్టీన్ థౌజండ్ ఉందండి శారీ. ఇది మనకి సెమీ కథాన్ కాబట్టి ఈ ప్రైస్. మన ఇందులో ఇది ఇది సెల్ఫ్ అండి.
సెల్ఫ్లో అండి.
ఇదంతా బ్లౌజ్ కూడా దీనికి బ్రొకెడ్ వచ్చింది చూడండి, సెల్ఫ్ డిజైన్ బ్రొకెడ్, హ్యాండ్స్కి బార్డర్.
ఇప్పుడు జరీ బుట్ట, చిన్న మ్యాంగో అండ్ ఫ్లవర్ బుట్ట వచ్చినాయి.
ఇది కూడా చూడండి, చిన్న మ్యాంగో బూటా ఇచ్చారు.
దీనికి కూడా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా చూడండి చాలా బాగుంది.
పింక్.
పింక్ కొంచెం బ్రైట్ ఉంటుంది, కొంచెం నైట్ ఫంక్షన్స్కి సూపర్ ఉంటుందండి ఇది కలర్. ఇందులోనే ఆల్ ఓవర్ డిజైన్. ఇది కూడా మన సేమ్ ప్రైస్.
మీనాకారి.
ఇది థర్టీ ఫోర్ హండ్రెడ్, ఇది కూడా మనకి నైన్టీన్ హండ్రెడ్. ఇప్పుడు చాలా బాగుంది.
మ్యాంగో బుటాలో చూసాం కదా, లైట్ పింక్ ఇచ్చారు ఇక్కడ.
పింక్ ఇది కొంచెం పీచ్ షేడ్ వస్తుంది కొద్దిగా.
ఇది కూడా బాగుందండి. అంటే మధ్యలో
ఇది పీకాక్ గ్రీన్ షేడ్ అండి కొంచెం.
ఆ ఫ్లవర్స్ ఇచ్చేసి రౌండ్గా
రోజ్ ఫ్లవర్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొత్తగా ఉంటుంది బుటీ అనేది. ప్లెయిన్ బ్లౌజ్. ఈ బ్లౌజెస్ అన్ని ప్లెయిన్ వచ్చినాయండి. కొన్ని వాటికి సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు, కొన్ని వాటికి మాత్రం ఇట్లా సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు.
వీటి సెల్ఫ్లో ఉన్న వాటికి
అది కూడా పెద్ద తెలియట్లేదు. ఇదండి మనం ఫస్ట్ చూసిన శారీలో ఇది ఒక కలర్ ఉందండి, చాలా మెజంతా షేడ్.
సెల్ఫ్లో
ఇది కూడా సెల్ఫ్ వస్తుంది. ఇది కతాన్ శారీస్ పటోలా అండి. ఇది twenty four hundred, nineteen hundred అండి. ఇవి
నైన్టీన్ హండ్రెడ్ ఇది కూడా.
ఇవి త్రీ పీసెసే ఉన్నాయి. ఇవి
పటోలా వీవింగ్ ఇది అంతా బార్డర్లో అయినా.
పటోలా శారీ వీవింగ్ అండి, మొత్తం ప్యూర్ అండి. కతాన్ కూడా ప్యూర్ కతాన్ ఇది, చాలా బాగుంటుంది.
ఆహా,
ఇది త్రీ సిక్స్ అండి. ఇది త్రీ సిక్స్ది. ఇది కూడా మనకు నైన్టీన్ హండ్రెడ్ ఆఫర్లో
త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్
చూడండి.
ఇప్పుడు నైన్టీన్లో ఇస్తున్నారు.
ఇవన్నీ నైన్టీన్ క్లోజ్ అయిపోయిందండి ఐటము. ఇప్పుడు మొత్తం చూసే ఐటమ్ మొత్తం కూడా సెవెంటీన్ హండ్రెడ్ నుంచి ట్వంటీ ఫోర్ హండ్రెడ్ వరకు శారీస్. ఏది తీసుకున్నా సరే thirteen fifty,
Thirteen fifty.
thirteen fifty అండి. చూడండి చాలా బాగుంటుంది కథాన్. ఇది కూడా బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది, పళ్ళు బ్రోకెట్ వస్తుంది. బార్డర్ పార్ట్ మొత్తం కూడా వర్క్ అండి, ఎంబ్రాయిడరీ ఇది. చాలా బాగుంటుంది, చాలా ఎలిగెంట్గా కూడా ఉంటుంది లుక్ అనేది. కలర్స్ కూడా ఉన్నాయి వీటిలో.
ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు చూడండి. ఇది black and red.
Black and red అండి, చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఇప్పుడు ఎంబ్రాయిడరీ కూడా చాలా ఫ్యాషన్ అయింది ఇప్పుడు మళ్ళీ,
ఇది కూడా రెండు వైపులా ఇచ్చారు, బాగుంది.
చాలా బాగుంటుందండి ఐటమ్. ఇంతకుముందు మనకి ప్లెయిన్ వచ్చాయి ఈ టైప్లో, కాదు ఈ బ్రొకెట్ అనేది కొత్త కాన్సెప్ట్ అండి కొంచెం.
ఎంత బాగుందో చూసారా కలర్ కూడా.
ఇవన్నీ కూడా థర్టీన్ ఫిఫ్టీ అండి. పిస్తా గ్రీన్ సూపర్ ఉంటుందండి కలర్ ఇది కూడా. రెడ్, రెడ్కి బ్లూ అండి. రెగ్యులర్ బ్లాక్ వస్తుంది, కాకపోతే రెడ్కి బ్లూ అండి.
బ్లూ ఇచ్చారు.
అంటే కొంచెం ఫంక్షన్ వైజ్ కూడా మనకి బ్లాక్ అండ్ సెంటిమెంట్ ఉంటుంది కదా. ఇంకా నెక్స్ట్ అందరూ వెయిట్ చేసే ఐటమ్ అండి సిల్క్ కోటాస్. రీసెంట్ ఎంక్వైరీలో మనకు బాగా అడిగిన ఐటము చూడండి, చాలా బాగుంటాయి. వీటిలో కూడా సెవెంటీన్ నుంచి ట్వంటీ టు ఫిఫ్టీ వరకు ఉన్నాయి. మీరు ఏ శారీ తీసుకొని థర్టీన్ ఫిఫ్టీ. బ్లౌజ్ పార్ట్ చూడండి ఎలా ఉందో, ఎల్లో కలర్ వస్తుంది బ్లౌజ్.
లావెండర్కి ఎల్లో మ్యాచింగ్.
పళ్ళు కూడా మనకి బ్రొకెట్ పళ్ళు.
వీటిలో ఎక్కువ లావెండర్ గ్రీన్ కొంచెం డిమాండ్ ఎక్కువ అండి మాకు, అందుకని ఎక్కువ లావెండర్ వస్తాయి వీటిల్లో.
బార్డర్ కూడా బాగా ఇచ్చారు, టిష్యూ బార్డర్,
చాలా బాగుంటుంది పైతని బార్డర్ చాలా బాగుంటుంది.
డాలర్ బూటా మునియా బార్డర్ పైన
ఇది చూడండి,
ఇది కడీ బార్డర్ ఇచ్చారండి రెండు వైపులా.
ఈ కడ్డీ బార్డరు, ఈ మిడిల్ పార్ట్ గ్రాండ్గా వస్తుందండి. ఇది ప్యూర్ జరీకోట డిజైన్. ఇది ఈ డిజైన్ మనకు ప్యూర్ జరీకోటలో వచ్చింది. ట్వంటీ సిక్స్ థౌజండ్ ఈ శారీ ప్యూర్లో.
ప్యూర్లో.
ఇది బ్లౌజ్ అండి.
సో అవే డిజైన్స్ తీసుకున్నారు మనకి ఇంకా ఆఫర్లో కదా ఇవి.
ఇది గ్రే కలర్ అండి, కింద పైతని బార్డర్ వచ్చింది. ఇది శారీ మొత్తం కూడా స్ట్రైట్ లైన్స్ వస్తుంది సిల్వర్తో. ఓన్లీ బార్డర్లోనే మనకి గోల్డ్ అనేది యాడ్ అవుతుంది. ఇంకా శారీ మొత్తం కూడా సిల్వరే చూడండి, స్టార్టింగ్ టు ఎండింగ్ లైన్స్ ఉంటాయి. ఇది ట్వంటీ టూ ఫిఫ్టీ శారీ అండి. ఇది కూడా మనకి థర్టీన్ ఫిఫ్టీ. మీరు ఇప్పుడు చూసే వాటిలో ఏది తీసుకున్నా థర్టీన్ ఫిఫ్టీ అనండి కోటాస్ అయితే. చూడండి, అవన్నీ కంచి బార్డర్ రాలేదు, ఇది కంచి బార్డర్ వచ్చింది చూడండి.
చాలా గ్రాండ్గా ఉంది.
ఈ బ్లౌజ్ బాగుంటుంది, పళ్ళు కూడా చాలా బాగుంటుందండి ఇది. ఇది చూడండి, ఇది కంచి బార్డర్లోనే, ఇది కూడా ఆల్ ఓవర్ వస్తుందండి శారీ మొత్తము. అండ్ పళ్ళు కంచి పళ్ళు, బ్లౌజ్ చూడండి
బూట
చూడండి పైతానీ బార్డర్. దీని బ్లౌజ్ చాలా బాగుంటుందండి. ఇది పర్పుల్ కలర్ ఇచ్చారు.
ఇది చూడండి ఇట్లాగా చిన్న బార్డరే,
ఇది చూడండి చాలా బాగుంది చూడండి, చిన్న బార్డర్ వచ్చి మిడిల్ పార్ట్ మొత్తం కూడా ఫ్లవర్ బుట్ట వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటుందండి ఈ శారీ అయితే.
బ్లౌజ్ కూడా మంచిగా బూటాతో ఇచ్చారు.
పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇది క్రేప్ బ్లౌజ్ ఇచ్చారండి, డోలా క్రేప్ బ్లౌజ్. ఇది చూడండి చాలా బాగుంటుంది. ఇందులో మనకి ఇంత కలర్స్ కూడా వచ్చినాయి, two colours. Blouse rich blouse. ఇది కూడా చూడండి చాలా బాగుంటుంది.
గ్రే కలర్లో,
గ్రే కలర్ అండి. ఇది కూడా అసలు సూపర్ డిజైన్ అండి. ఇది కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ అండి, స్ట్రైప్స్ జరీ వస్తూనే ఉంటుంది.
గ్రేకి red colour matching.
Red colour, green కూడా చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్. ఇదే పీస్ ఇందాక మనం వేరే కలర్లో చూసాం లావెండర్లో, ఇది గ్రీన్ అండి. ఇది పీచ్ వైట్ డిజైన్ చాలా బాగుంటుంది. ఇది lavender yellow present running combination అండి. ఇది
బ్లౌజ్ కూడా బ్రొకేట్లో ఇచ్చారు.
బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ ఇస్తారు.
సో అన్నీ సేమ్ ప్రైస్ ఇప్పుడు మనకి
ఇవన్నీ సేమ్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా thirteen fifty.
Thirteen fifty.
Blouse ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుందండి. దీని బ్లౌజ్ ఇది. శారీ మొత్తం కూడా గ్రీనేనండి. బార్డర్ పార్ట్ కొంచెం చాలా చాలా బాగుంటుంది ఇది.
లావెండర్ చూడండి.
లాస్ట్ శారీ అండి ఇది. ఇప్పుడు ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీ క్లోజ్ అయిపోయింది.
అంటే థర్టీన్ ఫిఫ్టీలో
థర్టీన్ ఫిఫ్టీ ఐటమ్ వరకు ఇంతవరకు క్లోజ్ అండి. Blouse yellow.
ఇక్కడ నుంచి మళ్ళీ ప్రైస్ మారుతుంది.
ఇవన్నీ కూడా pure georgettes, chiffons, silk Kota digital print పైన అండి. చూడండి,
మొత్తం ఫుల్ ఇచ్చారు వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అండి జార్జెట్స్ పైన.
ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఇది. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇవి.
ఓకే,
బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చూడండి, కలర్స్ చూపిస్తున్నాను.
ఇందులో అయితే కలర్స్ ఉన్నాయి.
పింక్ కొంచెం చాలా బాగుంటుంది ఇది కలర్. ఇక నెక్స్ట్ శారీ చూడండి, రెడ్. ఇక నెక్స్ట్ సిల్క్ కోటాలోనండి, digital print with work saris ఇవి. ఇవి ట్వంటీ టూ ఫిఫ్టీది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఆహా,
ఈ రోజు కూడా మన కస్టమర్స్ అమ్ముతున్నారు బయట.
సో ఇలాంటి రన్నింగ్లో ఉన్నటువంటి శారీస్, బార్డర్ కూడా చిన్నగా మంచిగా క్రోషియాలు వేసి ఇచ్చారు చూడండి.
ఇది చూడండి, ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్కి ఆఫీస్ వేర్కి అయితే నెంబర్ వన్ అండి ఈ శారీస్. బ్లౌజ్ వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి చూడండి.
లైట్ పింక్ చూసారా ఎంత బాగుందో.
ఇరవై రెండు యాభై నుంచి ఇరవై ఐదు వందలు ప్రజెంట్ అమ్ముతున్న శారీస్ అండి ఇవి. బ్లౌజ్ ఇట్లా ఫ్లోరల్ బ్లౌజ్ ఇస్తారు వీటికి. ప్రతి శారీకి బ్లౌజ్ అనేది మారిపోతుందండి.
ఇది చూడండి లైట్ గ్రీన్.
గ్రీన్కి పింక్ బ్లౌజ్, ఇది గ్రేకి ఎల్లో బ్లౌజ్ ఇస్తారండి. Light lemon yellow blouse, green pink blouse, దీనికి కూడా లెమన్ ఎల్లో బ్లౌజ్ వస్తుంది. ఎల్లో. ఈ బాందిని అండి ఇవి.
బాందినీలో చూడండి ఇంకా
ఇది ప్యూర్ బా మహేశ్వరి బాందిని పైన కట్ వర్క్ అండి ఇది.
కట్ వర్క్
బార్డర్ పార్ట్ మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది. ఇట్లా కట్ వర్క్ వస్తుంది. ఇందులో టూ కలర్సే అవైలబుల్ ఉన్నాయండి. ఇది త్రీ థౌజండ్, ఇది fifteen hundred rupees.
three thousand worth ఉన్నది fifteen Hundred.
Fifteen hundred. ఇవి టూ శారీస్ ఉన్నాయని చెప్పేసి మనం పెట్టామండి ఆ ప్రైస్కి. ఇట్లా స్టాక్ కూడా లేదు. ఇవి కూడా బెస్ట్ ఆఫర్ అండి. లాంగ్ ఫ్రాక్స్కి అయితే సూపర్ ఉంటాయి ఐటము. ప్యూర్ షిఫాన్ పైన పైతనీ బార్డర్ అండి. ఇది లేస్ మొత్తం కూడా, ఇది ప్యాచ్ అనేది ఇది అటాచ్డ్ అండి ఇదంతా కూడా.
కొంచెం యంగ్స్టర్స్కి ఎవరైనా లాంగ్ ఫ్రాక్స్ కావాలన్నా వాళ్ళు ఇట్లా ప్రిఫరెన్స్ ఇవ్వండి. లేదంటే లెహంగాస్ కింద కూడా చాలా బాగుంటాయి వీటిల్లో. లాంగ్ ఫ్రాక్స్ కంటే లెహంగాస్ బెటర్ అండి వీటికి, చాలా బాగుంటాయి.
బ్లౌజ్ చూస్తారా? అవును, పైతని పళ్ళు బ్లౌజ్ మంచిగా ఇచ్చారు.
పళ్ళు బ్లౌజ్ అండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి.
ఇప్పుడు ఫిఫ్టీన్ అండి ఇవి Colours
ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. Colours green, parrot green అండి ఇది, పిస్తా గ్రీన్. సేమ్ కాన్సెప్ట్లో ఇది కొంచెం చిన్న బార్డర్ వస్తుంది, పైతని బార్డర్ అనేది. మిడిల్ పార్ట్ వర్క్ కూడా చేంజ్ అవుతుంది. ఇది ఇది ఫ్లోరల్ వర్క్ వస్తుంది. బ్లౌజ్
కూడా కలర్ బాగుంది.
ఈ శారీ. ఈ ప్యూర్ చినాన్ క్రేప్ అండి, గోటా వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. పల్స్ వర్క్ అండి, సారీ. బ్లౌజ్ ఇది కూడా టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ట్వంటీ ఎయిట్ హండ్రెడ్, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇది కూడా మంచి ఆఫరే, టూ శారీసే ఉన్నాయి.
ఇది ఒకటి చూడండి, టూ శారీస్ మోతీ వర్క్తో బార్డర్ ఇచ్చారు.
ఇది ఒకటి చూడండి, మోతీ వర్క్ అండి. చూడండి, సేమ్ మనం చూసింది పైతానీ బార్డర్, ఇది కంచి బార్డర్. ప్రైజ్ అయితే సేమ్ ప్రైజ్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. ఈ శారీ పీచ్ కలర్, పిస్తా గ్రీన్, పింక్, ప్యారెట్ గ్రీన్. ఇది టిష్యూ జరీ కోటాస్ అండి. ఇది మనం ఫస్ట్ చూసిన సిల్క్ కోటాస్, అందులో ఇది టిష్యూ జరీ వస్తుంది. ఇది ట్వంటీ సిక్స్ హండ్రెడ్వి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ట్వంటీ సిక్స్ హండ్రెడ్ది fifteen.
Fifteen rupee fifteen hundred rupees. Blouse డోలా బ్లౌజ్ ఇస్తాడు. వీటిలో కూడా మనకి రిపీటెడ్ కావాలన్నా దొరుకుతాయి. Same colour blouse. ఇది లాస్ట్ శారీ అండి ఫిఫ్టీన్ హండ్రెడ్లో. ఇది చాలా బాగుంటుంది కలర్ కూడా.
ఇలా Fifteen hundred rupees.
Fifteen hundred rupees అండి.
సో చూసారు కదా, సిల్క్ కోటాలో వెరైటీస్ కానీ, జార్జెట్లో కానీ, చినాన్ క్రేప్లో కానీ అండ్ పైతానీ స్టైల్లో చీరలు కూడా చాలా బాగున్నాయండి. బనారస్ కతాన్లో కూడా ఆల్రెడీ చూసారు. Thirteen fifty, fifteen hundred, nineteen hundred ఇలాంటి ప్రైస్ రేంజ్లో చీరలు అయితే ఉన్నాయి. మీకు ఏది నచ్చినా కూడా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.